సో ఈ వీడియో స్టార్ట్ పెట్టే ముందు ఒక చిన్న కథ చెప్తా మీకు. ఒక ఊర్లో ఒక గుడి ఉండేనట. సో ఆ గుడిలో చాలా దేవుని మాన్యాలు అవి బంగారము అవన్నీ ఉండేనట. సో ఈ గుడికి ప్రొటెక్షన్గా ఎవరిని పెట్టాలి అని ఆలోచిస్తుంటే ఊర్లో ఇక పెద్ద పెద్ద మాటలు మాట్లాడుకుంటా, నేను ఇది చేస్తా అది చేస్తా ఊరికి మంచి చేస్తా అది ఇది అని అంటే, సరే పెద్ద మనిషి లెక్క ఉన్నాడు కదా అని ఆ మనిషిని దానికి ఇన్ఛార్జిగా ఆ తాళాలు ఇచ్చారట, నువ్వు చూసుకో అని. అయితే ఈ గుడి ముంగట ఒక కావలి కుక్క కూడా ఉండేనట. సో కొన్ని రోజులు మంచిగా నడిచిందంట. రోజు రాత్రి ఈ పెద్ద మనిషి గుళ్ళే పోతున్నాడు, తాళాలు తీసుకొని కొంతసేపు అయినాక మళ్ళీ బయటకు వస్తున్నాడు. ఆడున్న కుక్క ఒకటే మురుగుతుందట ఆ పెద్ద మనిషిని చూసి. అమ్మ ఏంది ఇది ఇట్లా మురుగుతుంది అని ఊర్లో పరిశాన్ అవుతారట. చూస్తే పెద్ద మనిషి బయటికి వెళ్తున్నాడట. సరే తీ అనుకున్నారట. రెండో రోజు అట్లే అయిందంట, మూడో రోజు అట్లే అయిందంట. అరే ఏమవుతుంది ఇది రోజు కుక్క మురుగుతుంది నన్ను చూసి అని ఓ రోజు కట్టె అనుకొని కాలేరగొట్టినట్టు పెద్ద మనిషి ఆ కుక్కది. అయినా కానీ పాపం నిక్కుతూ మూలుగుతూ అదే గుడి ముందు కాపలా కాసుకుంటూ రోజు ఆ పెద్ద మనిషి పోతుంటే వస్తుంటే పోతుంటే వస్తుంటే మురుగుతూనే ఉన్నదట. ఇట్లా కాదని ఇంకో కాలు ఇరగొట్టిండట. అయినా కానీ కుక్క కదులుతలేదట నుంచి కావాలి కుక్క అది విశ్వాసం ఉంటుంది కదా. సరే ఎందుకు మురుగుతుంది ఇది అని జనాలు పెద్ద మనిషిని నిలదీశారట. ఎందుకు ఇట్లా రోజు కుక్క మురుగుతుంది, కాలు ఇరుగుతుంది, రోజు రాత్రి మురుగుతుంది, తెల్లారిసరికి కాలు ఇరుగుతున్నది అని ఏంది కథ అంటే, హే ఏం లేదు ఈ కుక్క ముసళ్ళు అయింది ఊకొరుతుందని ఎవడో తలకాయ కాలు ఇరగొట్టినట్టున్నాడు అంటాడట. అని ఓ ఉపాయం చెప్తారట. ఏంటంటే ఈ కుక్క ముసళ్ళయింది, పిచ్చి పట్టినట్టున్నది దీనికి, నేను అందుకే ఇంకో మంచి కావాలి కుక్కను పట్టుకొస్తా అని ఆయన పెంపుడు కుక్కను తీసుకొచ్చి గుడికాడ పెట్టిండట. తెల్లారి నుంచి ఇక ఆ రోజు నుంచి ఆ రోజు రాత్రి నుంచి మళ్ళీ కుక్క అరుసుడు లేదు, మురుగుడు లేదు, ఏం లేదు, ఊర్లంతా ప్రశాంతంగా ఉన్నారట. ఇంతలోకి ఉత్సవాలు స్టార్ట్ అయినాయట. స్టార్ట్ కాగానే ఆ తిజోరి ఓపెన్ చేసేసరికి గుళ్ళె ఆభరణాలన్నీ మాయమైనాయట. అరే అట్లెట్లా మాయమైనాయి మా అంటే ఈ పెద్ద మనిషి నాకేమెరక, మేము గట్నే ఉంటుంది, నేను ఇక్కడ కుక్క కూడా కావాలే ఉండే, ఎవరు ఎత్తుకపోయారో నాకు తెలియదు అన్నాడట. సో ఈ కథ సారాంశం ఏందనేది నెక్స్ట్ చెప్తాను. ఇప్పుడు రాబోయే huzurnagar ఎన్నిక ఉన్నది. huzurnagar ఎన్నికల ముందు మన తెలంగాణ అసెంబ్లీలో ఏమైందో ఒకసారి చూద్దాం. తెలంగాణలో ఏ అసెంబ్లీలైనా పబ్లిక్ అకౌంట్స్ కమిషన్ అని ఒక కమిషన్ ఉంటుంది. ఈ కమిషన్ పని ఏంది అంటే ప్రభుత్వం పైసలు సరిగ్గా ఖర్చు పెడుతుందా లేదా, వీళ్ళు చెప్పిన పథకాలన్నీ కరెక్ట్ చేస్తున్నారా లేదా అనేది ఈ పబ్లిక్ అకౌంట్స్ కమిషన్ చేసే ఫస్ట్ పని. సో దీనికి చైర్మన్గా వ్యవహరించేటోళ్ళు ఎవరు అంటే ఆ రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్షం, అంటే ఎవరికైతే అత్యధిక సీట్లు వస్తాయో వాళ్ళు దీనికి చైర్మన్గా వ్యవహరిస్తారు అన్నట్టు. ఇది మన రాజ్యాంగ వ్యవస్థలో ఉన్న ఒక అద్భుతమైన అన్నట్టు. ఏంటంటే ఖర్చు పెట్టేటోడు వాడు, లెక్కలు చూసేటోడు అపోజిషన్, అప్పుడైతేనే కరెక్ట్ తేలుతుందని. సో కాలక్రమేణా మన అసెంబ్లీలో ఏమైంది, congress పార్టీలోంచి ఒక్కొక్కరినిగా ఒక్కొక్కరినిగా తీసుకొని ఈ congress పార్టీ మా దాంట్లో విలీనమైంది అని అన్నాడు. ఆడి వరకు మంచిగానే ఉంది, సిగ్గు తప్పిన వాళ్ళంతా అటు పోయిరు అనుకుందాం. కాకపోతే ఇప్పుడు ఆ పబ్లిక్ అకౌంట్స్ కమిషన్కి చైర్మన్ ఎవరు అంటే కేవలం ఒక పార్లమెంటు నియోజకవర్గానికే పరిమితమైన ఎంఐఎం పార్టీ ఇప్పుడు ఆ పబ్లిక్ అకౌంట్స్ కమిషన్కి చైర్మన్. అంటే ఈయనే ఖర్చు పెట్టే పైసలకు లెక్క చూసేది ఎంఐఎం పార్టీ అధినేత. ఎందుకు వాళ్ళకి ఎందుకు ఇచ్చిండ్రు అంటే వాళ్లకు ఏడు సీట్లు ఉన్నాయి. సో congress వాళ్ళను గుంజుకోంగా మిగిలింది ఏడు సీట్లు congress కి. అందులో huzurnagar ఎమ్మెల్యే ఇప్పుడు ఎంపీ గెలిచిండు కదా, సో ఆరుగురు అయినరు. ఆరుగురైన కారణాన ప్రతిపక్షానికి ఇవ్వాలి, మేము మిత్రపక్షము, కారు కారు స్టీరింగ్ మా చేతుల్లోనే ఉన్నది అన్న అనేట ఆయనకు ఈయనే పబ్లిక్ అకౌంట్స్ కమిషన్ చైర్మన్ ఇచ్చాడు. సో మరి ఇప్పుడు లెక్కలు నియత్తోటి చూస్తాడా అని ఆలోచించండి. తర్వాత ఇప్పుడు ఈ huzurnagar election ఏ congress పార్టీకో లేకపోతే ఒక్క సీటు గెలిచిన బీజేపీ పార్టీకో ఎవరు గెలిచినా కానీ ఉపయోగం ఏంది అనేది ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే అసలే సారు బై ఎలక్షన్ గెలిస్తే చిన్నగా ఉన్నాడు కదా, కదా బై ఎలక్షన్లో మాకు మొత్తం ప్రజలు తీర్పు చెప్పిండ్రు, ప్రజలంతా మా దిక్కే ఉన్నారు, మేము ఏం చేసినా మీరు అడగొద్దు అనే ధోరణి వల్ల పోతాడు కదా. సో ఇప్పుడు ప్రజలు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే కావలి కుక్క మన కుక్క కావాలనా లేకపోతే పెంపుడు కుక్క ఉండాలనా? huzurnagar గెలిస్తే, congress పార్టీ గెలిస్తే ఏమవుతుంది అంటే ఏడు సీట్లు వస్తాయి. ఎంఐఎం పార్టీకి ఏడు సీట్లు ఉన్నాయి, కానీ అది మిత్రపక్షం, congress పార్టీ ప్రతిపక్షం. congress పార్టీ పోయిన ఎన్నికలల్లా మొత్తుకున్నది ఏమని, అరే అప్పుల పాలు అవుతుందిరా రాష్ట్రము, ఈ ప్రాజెక్టులు ఇంత కుంభకోణమైంది అది ఇది అని అంటే ఎవడన్నా పట్టించుకున్నాడా? పట్టించుకోలే. మా మాటల మాంత్రికం చేతి మాటల పడ్డరు, గుద్దిర్రు. ఇక అది మీ నిర్ణయం, దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇప్పుడు మీ గుడికాడ కావలి కుక్క ఉండాలనా పెంపుడు కుక్క ఉండాలనా అని ఆలోచించుకొని, ఎందుకంటే మీ ఒక్కరి చేతిలో తెలంగాణ భవిష్యత్తు మొత్తము నెక్స్ట్ నాలుగు సంవత్సరాలు ఈయన పైసలు ఎట్లా ఖర్చు పెడతాడు అనేది huzurnagar ప్రజల చేతిలో ఉన్నది. మీరు ప్రధాన ప్రతిపక్షాన్ని గెలిపించుకుంటారో లేకపోతే మేమే ప్రత్యామ్నాయం అని చెప్పుక తిరిగే పువ్వు పార్టీని గెలిపించుకుంటారో, లేదు లేదు మా సారే మళ్ళా గెలవాలి అనుకునే కారును గెలిపించుకుంటారో మీ ఇష్టం అది. కాకపోతే మీ డబ్బులు ఖర్చు పెడుతున్నప్పుడు దీనికి జవాబుదారీతనంగా ఉండాలి అంటే ప్రధాన ప్రతిపక్షంగా ఉంటే మీకు లెక్కలు తెలుస్తాయి. లేదనుకో, ఇప్పుడు మొన్న క్యాగ్ రిపోర్ట్ వచ్చింది, మూడు లక్షల కోట్ల అప్పు అన్నాడు. రెవెన్యూ ఓ ఏంది ఎస్టిమేట్స్ ఓవర్గా చూపించిండ్రు, ఎఫ్ఆర్బిఎం ప్రకారం కాకుండా ఇంకా ఎక్కువ అప్పులు తీసుకొచ్చిండ్రు. ఇంకేం ఇంకా ఇరవై వేల కోట్లు ముప్పై వేల కోట్లు ఎక్కువ తీసుకొస్తా అంటున్నాడు. నెత్తికి ఎనభై ఎనిమిది వేల అప్పున్నదయ్యా, ముగ్గురు నలుగురు ఉంటే రెండు లక్షల మూడు లక్షల అప్పు ఇంటి పేరు మీద. దానికి మళ్ళా మిత్తికి ఏం తక్కువ రేట్లకేం తీసుకురాలేదురా, పన్నెండు పర్సెంట్ మిత్తితోటి తీసుకొచ్చిండు. సో ఆలోచించండి, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ఎవరి చేతిలో ఉంటే తెలంగాణ ప్రజలకు మంచి అవుతుందో ఆలోచించి, మీ గుళ్ళె పెద్ద మనిషి దొంగతనం చేస్తే దొరకబట్టే పెం కావలి కుక్క కావన్నా లేకపోతే ఆ పెద్ద మనిషి పెంపుడు కుక్క ఉండాలన్నా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. జై తెలంగాణ.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.